Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్, కొత్తపేట.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనం నల్గొండలో ఉన్నాము. సో కేఆర్ఎంబి ప్రాజెక్ట్ విషయంలో మా వాటా మాకే అని చెప్పేసి ఇవాళ కేసీఆర్ ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరమ్మా?
మా పేరు రేవతి, సికింద్రాబాద్ సీతాఫల్ మండి నుంచి వచ్చాం.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది రేవంత్ కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉంది?
ఇప్పటికీ ప్రజలు అర్థమవుతున్నది మేము ఎంత పొరపాటు చేశామో, ఏది అడగకుండా ఇచ్చే కేసీఆర్ని ఎలా వదులుకుంటామా అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అదే మళ్ళీ ఇది తెలంగాణ ఉద్యమం ఎలా మొదలైందో మళ్ళీ తిరుగుబాటు మొదలైందని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం cm revanth reddy free bus ఇస్తున్నారు, అదేవిధంగా 500 గ్యాస్ సిలిండర్ అని చెప్తున్నారు, 6 గ్యారంటీ హామీలు మీకు మంచిగా అనిపించిందా?
అమలు చేస్తే బాగానే ఉంటుందండి. ఈ మహాలక్ష్మి పథకం అనేది ఇప్పుడైతే స్టార్ట్ అయింది. అది ఉపయోగం అనేది ఎంతవరకు, కానీ దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడుతారో కూడా నెగిటివ్ ఇంపాక్ట్ కూడా బాగానే ఉన్నది. ఇక మిగతా గ్యారంటీలు అయితే అవి ఎంతవరకు అమలు చేస్తారనేది నమ్మకశక్యం లేదు.
ఓకే, ముఖ్యంగా జనాలు ఎందుకు కేసీఆర్ను కాదని కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారంటే ఏం చెప్తారండి?
అసలు రేవంత్ సర్కార్ కూడా ఊహించకుండొచ్చు వాళ్ళు అధికారంలోకి వస్తారని. ఏదో చిన్న చిన్న మా పార్టీలో జరిగిన తప్పిదాల వల్ల కోల్పోయినాం తప్ప ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, తిరిగి ఎలా వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు.
ఓకే
ఈ సభ ద్వారా మేము తెలియజేయాలనుకుంటున్నాం.
ఓకే, అంటే సీఎం రేవంత్ రెడ్డికి కేసీఆర్ భయపడి అసెంబ్లీకి రావట్లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు, నిజంగా అట్లా అనుకోవచ్చా?
వాళ్ళ మాటలు అన్నీ పచ్చబద్దాలని ప్రజలందరికీ తెలుసు. కేసీఆర్ ఒకసారి మాట్లాడితే ఎలా ఉంటుందో వినాలన్న తహతహతోటి అట్లా అంటుంటారు తప్ప ఆయన తట్టుకునే శక్తి రేవంత్కి ఎక్కడుంటుంది?
అంటే బీఆర్ఎస్ నీటి వాటా మీద మళ్ళీ యుద్ధం మొదలుపెట్టిందా అంటే ఏం చెప్తారు దీని మీద?
పెట్టినట్టే నల్లగొండ సభ ద్వారా మేము పెట్టినట్టే.
ఓకే, ఇప్పుడు అటు బీజేపీ కూడా మేము బస్సు యాత్ర చేస్తామని చెప్తున్నారుగా, అయోధ్య రామ మందిర నిర్మాణము, బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో 17 సీట్లు గెలిచే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
రాముడు ఎవరో ఒక సొంతం కాదండి, అది భారతదేశ సంపద. ఒక మతానికి ఒక పార్టీకో సంబంధించిన అంశం కాదు, అది ఒక బీజేపీకి సంబంధించిన అంశం కాదు. అది హిందువులు అనేది వాళ్ళ ఒక ప్రాంతీయవాదము మతతత్వంతో సంబంధం లేదు.
ఓకే
చేసిన పనులతోటే పార్టీలు కానీ ముందుకు పోవాల్సింది తప్ప ఈ మతతత్వ పార్టీలు ఎంతవరకు ఉంటాయనేది ప్రజలే నిర్ణయిస్తారు.
ఓకే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత BRS party ఖేల్ ఖతం దుకాణం బంద్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు.
అలానే అంటారు. మేము మాది ప్రస్తుతం ప్రాంతీయ పార్టీతో బీఆర్ఎస్లో పోయినాము, కానీ మా ఫోకస్ అంతా ఇప్పుడు తెలంగాణ మీదనే ఉన్నది.
ఓకే
దాని మీద పెద్దగా మేము ఇంట్రెస్ట్ పెట్టట్లేదు.
ఓకే, మీ పేరమ్మా?
దేవి అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సరూర్నగర్ లింగోజిగూడ.
ఓకే, ఇప్పుడు నల్గొండలో కేసీఆర్ బహిరంగ సభ పెట్టినారు, అసలు ఎందుకు పెట్టినట్టు ఏం చెప్తారు?
మంచినీటి గురించి అండి.
మళ్ళీ నీటి కొట్లాట మళ్ళీ మొదలైందంటారా?
తప్పకుండా అండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు వాటర్ కావాలంటే కంపల్సరీ పోరాటం జరగాల్సిందే.
ఓకే, ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన? ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన? ఎట్లా ఉంది?
ఆయన చెప్పడానికే కానీ పని చేయడానికైతే పనికిరాడని నేను అనుకుంటున్నాను. అంటే సీఎం అలా అనొద్దు, బట్ వాగ్దానాలు చేస్తాడు కానీ వర్క్ మాత్రం మేము చేయట్లే. ప్రజలని కొంచెం పిచ్చివాళ్ళని చేయడం తప్ప ఏం లేదు.
ఇప్పుడు ఫ్రీ బస్ అని చెప్తున్నారు, ఆ ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
ఆ ఫ్రీ బస్ అయితే నాకు తెలిసి అసలు నాటే కరెక్ట్. ఎందుకు అంటే లేడీస్కి ఫ్రీ బస్ అని చెప్పేస్తున్నారు కానీ జాబర్స్కి అంటే ఎవరైతే జాబర్స్ లేడీస్ జెంట్స్ జాబర్స్ చేస్తారో వాళ్ళకి ఇస్తే బెటరు. ఆ ఫ్రీ బస్ వల్ల లేడీస్ చేసి ఏదో టైం పాస్కి జస్ట్ టైం పాస్ తిరగడానికి కూడా యూజ్ చేసుకుంటున్నారు. నాటే కరెక్ట్.
6 గ్యారంటీ స్కీమ్లు అన్నారు, ఇంకోటి 500 గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్తున్నారు, మంచిగా అనిపించిందా మీకు?
చెప్తున్నాడు, చేసేది ఎక్కడ, రిజల్ట్ జరగట్లేదు కదా. అది చెప్పడం వరకు ఎన్నో చెప్తాం మనం కూడా, కానీ రిజల్ట్ జరగట్లేదు.
ఓకే, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని చూసి కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. నిజంగా మీరు రేవంత్ రెడ్డికి భయపడే వెళ్ళట్లేదు అసెంబ్లీకి అంటే ఏం చెప్తారు?
అలాంటిది ఏం లేదండి. తెలంగాణ ప్రజలు, తెలంగాణ కార్యకర్తలు కానీ, తెలంగాణ లీడర్ కానీ ఏ రోజు భయం అనేది మా ఇంట వంటలేదు. 100% నేను బీఆర్ఎస్ కార్యకర్తని.
ఓకే, ఇప్పుడు ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ పర్యటన, మీరేమో ఇక్కడ నల్గొండలో సభ పెట్టినారు, రెండు మీరు డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, మేము కూడా బస్సు యాత్ర చేస్తామని చెప్తున్నారుగా.
అది ఎవరిష్టం వాళ్ళదండి. డ్రామా అనేది ఏం లేదు, ప్రజలకు ఉపయోగించే పని ఇది, మంచినీటి పని కాబట్టి డ్రామా అనేది ఏమి ఉండదు. ఏదైనా సరే ఏం పెట్టినా సభలు జనాలకు ఉపయోగించే పని చేయండి.
ఓకే, ఇప్పుడు లోక్సభలో బీఆర్ఎస్ పని కీలకతం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు.
రోడ్ల మీద చాలా వాగుతూ ఉంటారండి, అవన్నీ మేము పట్టించుకోము. అలాంటిది ఏముండదు. బీఆర్ఎస్ వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎలా ఉందో ప్రజలకు తెలుస్తూ ఉంది.
ఇప్పుడు పులి బయటకు వస్తే మేము బోన్లో పెడతామని రేవంత్ రెడ్డి చెప్తున్నారుగా.
పులిని అసలు బోన్లో పెట్టడానికి ఛాయిసే లేదు. పులిని ఎదిరించాలంటే చాలా దమ్ముండాలి.
దమ్ముందా రేవంత్ రెడ్డికి?
100 లేదు లేదు,
రేవంత్ రెడ్డికి లేదంటారా? ఎందుకు లేదంటారు? ఆయన సీఎం కదండి.
సీఎంఏ కరెక్టే. ఆయన మన కేసీఆర్ చేసే పని సీఎం రెడ్డిలో పనిచేసిన వర్తిలో ఈయనకు లేదు కదా ఆ క్వాలిటీస్.